ఏ పూజకే పువ్వు రుణమై పూసిందో కాలానికి తెలుసట, ఆ కాలం కనుమూసి. ఈరోజు సోమవారం అండి, శివయ్య స్వామికి పూజ చేసుకున్నాము. ఏ పూజకే పువ్వు రుణమై పూసిందో కాలానికి తెలుసట, ఆ కాలం కనుమూసి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. శివయ్య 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 శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ?
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. కాపాడు నాయన, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివయ్య శివయ్య ఏమిటి మాయ? శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు. శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ? ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. గోవింద గోవింద వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ గోవింద గోవింద గోవింద. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, హరివిల్లు విరిసావయ్యా రామయ్య సీత మనసు దోచావయ్యా. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. అన్నా తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా, ఆదర్శమూర్తివయ్యా రామయ్య మా పాలిట దేవుడవయ్యా. రామచంద్ర రఘు రామచంద్ర రామచంద్ర శ్రీరామచంద్ర రామచంద్ర రఘు రామచంద్ర రామచంద్ర శ్రీరామచంద్ర. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా.
సర్వమంగళనామ సీతారామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. సర్వమంగళనామ సీతారామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ. నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ. స్వామి తండ్రి కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు తండ్రి, నువ్వే దిక్కు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.